మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ దినమంతా దేవుడు మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెహెజ్కేలు ప్రవచన గ్రంథం 34వ అధ్యాయం 12వ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. తమ గొర్రెలు చెదిరిపోయినప్పుడు కాపరులు వాటిని వెదుకున్నట్లు నేను నా గొర్రెలను వెదకి చీకటి గల మబ్బు దినమందు ఎక్కడెక్కడికి అవి చెదిరిపోయినో అక్కడ నుండి నేను వాటిని తప్పించి. దేవాతి దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలును గూర్చి ఒక శ్రేష్టమైన మాట వారితో చెప్తున్నాడండి. తనని కాపరిగా పోల్చుకొని ఇశ్రాయేలీయులను గొర్రెలుగా పోల్చి ఆ ప్రజలతో చెప్తున్నాడు. చల్లా చెదురైపోయిన ఇశ్రాయేలును ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాడండి. ఇశ్రాయేలు వారులారా, ఒక కాపరి తమ మంద చెదిరిపోయినప్పుడు, ఒక కాపరి తమ మంద చల్లా చెదురై చెట్టుకొకటి పుట్టకొకటి గుట్టకొకటిగా మార్చబడినప్పుడు ఆ కాపరి ఆ మందను ఏం చేస్తాడంటే మరలా ఒక చోటికి చేరునట్లు, మరలా అవన్నీ కలిసి జీవించున్నట్లు కాపరి ఏం చేస్తాడు అంటే ఎక్కడెక్కడికి ఈ మంద చెదిరిపోయిందో ఆ చెదిరిపోయిన మంద అంతటిని ఏ విధంగా అయితే వెదికి, ఏ విధంగా అయితే శత్రువుల చేతిలో పడకుండా, మృగాల బారిన పడకుండా ఏ విధంగా అయితే మందను కాపాడుకుంటాడో, ఒక కాపరి మంద మీద అంత బాధ్యత కలిగిన వాడై తమ మంద మృగాల వశము కాకుండా, మృగాల బారిన పడకుండా తమ మందను ఏ విధంగా అయితే కాపాడుకుంటాడో, అట్లాగే నేను కూడా, మీరు నా గొర్రెలు, గొర్రెపిల్ల రక్తంతో విమోచించబడిన వారు. మీరెవరు? నా సొత్తైన నా ప్రజలు. మీరెవరు? నా పోలికలో నా స్వరూపమందు నా చేతులతో చేయబడిన వ్యక్తులు గనుక నేను కూడా మీకు ఒక కాపరిగా ఉండి, నేను కూడా మీకు ఒక కాపరిగా, మందకు కాపరి ఏ విధంగా ఉంటాడో నేను కూడా మీకు ఒక కాపరిగా ఉండి, మీరు నాకు గొర్రెలైనందువలన, మీరు గొర్రెలుగా మలచబడినందువలన కాపరి బాధ్యత కలిగిన వాడనై ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే, నేను మిమ్మల్ని నాటిన ఈ దేశములో నుండి మీరు చల్లా చెదురైపోయారు కదా, నేను స్థిరపరిచిన ఈ దేశములో నుండి మీరు చెట్టుకొకరు పుట్టుకొకరుగా మార్చబడ్డారు కదా, మిమ్మల్ని శ్రమ అనే చీకటి గల మబ్బు దినము మిమ్మల్ని ఆవరించింది కదా. ఈ చీకటి గల ఈ మబ్బు దినము మిమ్మల్ని ఆవరించినప్పుడు ఎటు వెళ్తున్నారో, ఎక్కడ నిలబడ్డారో, ఏ చోట వెళ్ళారో అర్థం కాక మీరు చెట్టుకొకరు పుట్టుకొకరుగా మార్చబడినట్లుగా బ్రతుకుతున్నారు కదా. గనుక నేను మీ పరిస్థితిని చూచాను, మీ పరిస్థితిని ఎరిగిన దేవుడను కనుక మిమ్మల్ని నేను కనుగొన్నాను కనుక నేను మిమ్మల్ని వెతకాలి అని ఒక కాపరి మందను తప్పించినట్లుగా, ఒక కాపరి ఒక మందను కాపాడినట్లుగా నా పేరు పెట్టబడిన నా జనులారా, నిశ్చయముగా నేను ఏం చేయబోతున్నానంటే మందను కాపాడినట్లుగా నేను కూడా చీకటి కలిగిన మబ్బు దినములో నిలిచిపోయిన మిమ్మల్ని చూచి, మిమ్మల్ని వెదికి, మిమ్మల్ని పరామర్శించి ఆ చోట నుంచి నేను మిమ్మల్ని బయటికి తీసుకొని రాబోతూ ఉన్నాను. ఇక చీకటి దినము అనేది నీ బ్రతుకులో లేకుండా, చీకటి అనే మాటకు మరొక అర్థం ఏంటంటే శ్రమ. ఈ ప్రజలందరూ ఎక్కడ నిలిచిపోయారంటే శ్రమ కలిగిన చోట. ఆ శ్రమ కలిగిన చోట నుంచి ఆయన అంటారు, నేను మిమ్మల్ని తప్పిస్తాను, ఆ శ్రమ కలిగిన చోట నుంచి నేను మిమ్మల్ని బయటికి తీసుకొని వస్తాను అని ఆ ప్రజలతో చెప్పాడండి. ఎందుకు వెతికాను, ఎందుకు కనుగొన్నానంటే, నీవు ఆ చీకట్లో ఉండి నీ ప్రాణము విడవకుండా, ఆ చీకట్లో నువ్వు కలిసిపోకుండా మరొక చోట నిలబడినట్లుగా, వెలుగును చూచున్నట్లుగా, ఆశీర్వాదానికి నాంది పలుకున్నట్లుగా నేను నిన్ను వెదకి, నేను నిన్ను కనుగొని, నేను నిన్ను పరామర్శించి ఆ చీకటి కలిగిన ఛాయలో నుండి, ఆ శ్రమ కలిగిన దినములో నుండి, ఆ పరిస్థితులలో నుండి నేను నిన్ను విడిపించాలని, తప్పించాలని నేను నీ యొద్దకు వచ్చాను. నా ప్రభు ఈరోజు నీ యొద్దకు వచ్చి నిన్ను కనుగొన్నాడు కదా, నిన్ను వెతికాడు కదా, నిన్ను కనుగొని నిన్ను వెదకి నిన్ను పరామర్శించింది. ఎందుకంటే ఇక మీదట శ్రమ దినం నీ కంట కనబడకుండా, ఆ శ్రమ దినములో నీవు నిలబడకుండా, ఆశీర్వాదకరమైన చోట నీవు నిలబడినట్లుగా ఆయన ఎదుగుకుంటూ వచ్చిన ఆయన నిన్ను తప్పించబోతూ ఉన్నాడు. తప్పించిన ఆయన క్షేమకరమైన చోట నిలబెట్టబోతున్నాడు. ఓ సేవకుడు, నిన్ను మనసుతో కోరుకుని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానని నా ప్రభు నీ శ్రమ దినాలన్నింటిని కొట్టివేసి, చీకటి గల మబ్బు దినములను తీసివేసి నా ప్రభు మిమ్మల్ని అందరినీ ఆశీర్వాదకరమైన చోట నిలబెట్టునుగాక. అందుకే ఆయన అంటాడు, ఒక కాపరిగా నేను మీకు ప్రత్యక్షమై, ఒక కాపరి తమ మందను వెదికి తన మందను కాపాడినట్లుగా నేను మిమ్మల్ని వెదకి రక్షించి నేను మిమ్మల్ని చీకటి గల మబ్బు దినములో నుండి తప్పించెదను అన్నాడు. ఆయన ఎవరిని వెతుకుతాడు? 14వ కీర్తన 2వ చరణాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. ఆయన ఎవరిని వెతుకుతాడు అంటే, వివేకముగా ఏ వ్యక్తి అయితే దేవుణ్ణి వెతుకుతాడో ఆయన ఆ వ్యక్తిని వెతుకుతాడంటండి.
ఆయన ఆ వ్యక్తిని పరామర్శిస్తాడంటండి. ఆయన ఆ వ్యక్తి బాగోగులు తెలుసుకుంటాడంట, ఆ వ్యక్తి అవసరాలు తీరుస్తాడంటండి. ఎవరు వెతుకుతారు? అందరూ వెతికేవారే. నరములాడుతున్న ప్రతి నరుడు, క్రీస్తును ఎరిగిన ప్రతి వ్యక్తి ప్రతిరోజు వెతుకుతాడండి. ఏదో వెతకాలి గనుక, ఏదో వెళ్ళాలి గనుక వెళుతాడు, వెతుకుతాను గనుక అన్నట్లుగా వెతుకుతూ ఉంటాడు. కానీ అలా కాదు. ఆ వ్యక్తులను దేవుడు వెతకడు, ఆ వ్యక్తుల అవసరాలు దేవుడు తీర్చడు. మరి ఎవరి అవసరాలు తీరుస్తాడు? ఎవరిని ఆయన వెతుకుతాడంటే, ఏ వ్యక్తి వివేకముగా, అవివేకముగా కాదండి, ఏ వ్యక్తి వివేకముగా దేవునిని వెతకటం ప్రారంభిస్తాడో తప్పక దేవుడు ఆ వ్యక్తిని వెతుకుకుంటూ వస్తాడు. ఈ వ్యక్తిని ఆయన వెతుకుతున్నాడు కనుక మరి ఆ వ్యక్తిని దేవుడు ఎందుకు వెతకడు? ఈ వ్యక్తి అవసరాల నిమిత్తం ఆయన యొద్దకు వెళుతున్నాడు కనుక మరి ఈ వ్యక్తి అవసరాలు తీర్చేదానికి ఆయన ఎందుకు రాడు? ఈ రోజున మనం అపజయము చూచేదానికి, మనం కన్నీరు కార్చేదానికి, మనం అనుకున్న గమ్యము చేరేదానికి, మనం అనుకున్నది ఏది కూడా నెరవేర్చబడకుండా అలాగే గొప్పగా కోల్చబడడానికి ప్రబలమైన కారణం ఏంటంటే మనకు వివేకము లేక మనము ప్రవర్తిస్తున్నందువలన మనము అన్నీ నష్టపోతూ వస్తున్నామండి. అన్నీ గొప్పగా కోల్చబడుతున్నాయి, ఏది కూడా నెరవేర్చబడటం లేదు. ఎందుకని అంటే వివేకముగా దేవుణ్ణి వెతకట్లేదు. అందుకని ఈ దినము నుండి నీవు చేయవలసింది ఏంటో తెలుసండి. ఇప్పటి వరకు వివేకముగా దేవుణ్ణి వెతకటం మానుకున్నావేమో, వెతకలేక గొప్పగా కోల్చబడిపోయావేమో. ఇప్పటి వరకు నీవు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి వివేకముగా దేవుణ్ణి వెతకలేకపోయావేమో, నాకు తెలియదండి. అందుకే అవమానం కలిగింది, అందుకే ఇబ్బందులు నిలిచిపోయావు, అందుకే కష్టాన్ని చూస్తూ వచ్చావు, అందుకే కన్నీరును అనుభవిస్తూ వచ్చావు, అందుకే సమస్యలకు పరిష్కారం దొరకక కుటుంబంలో మూగ వేదనతో నింపబడిపోయి కుటుంబం అంతా మౌని అయి చల్లా చెదురైపోయినట్లుగా, కుటుంబాలు గందరగోళముగా మలచబడినట్లుగా మనము చూడగలుగుతున్నామండి. ఎందుకని అంటే నీవు వివేకము కలిగి దేవునిని వెదకలేదు, అందుకే ఎన్నో నష్టాలు చూస్తూ వచ్చావు. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న నీవు వివేకము గలవాడవై, వివేకము గలదానవై నీవు దేవుని పాదాలు పట్టుకుని వెతకటం ప్రారంభిస్తే, నీ కష్టములో నీవు వివేకము కలిగి ప్రవర్తించగలిగితే, నీ బాధలో నీవు వివేకం కలిగి ప్రవర్తించగలిగితే, నా ప్రభు నిన్ను వెతుకుకుంటూ రాబోతూ ఉన్నాడు. ఆయన నిన్ను వెతుకుకుంటూ వచ్చి నీ అవసరాలన్నీ తీర్చబోతూ ఉన్నాడు. కష్టముల మధ్యలోంచి నిన్ను బయటికి తీసుకుని రాబోతూ ఉన్నాడు. నష్టముల మధ్యలోంచి నిన్ను బయటికి తీసుకుని రాబోతూ ఉన్నాడు. ఏ ఇబ్బందులు నీ చుట్టుముట్టినా కంగారు పడవలసిన అక్కర్లేదండి. ఎందుకని? చీకటి కలిగిన మబ్బు దినాలు ఎన్ని ఆవరించినా, చీకటి కలిగిన మబ్బు దినము లాంటి శ్రమలు ఎన్ని నీ చుట్టుముట్టినా వాటి మధ్యలో నీవు దేవునిని వివేకముతో వెతికావు గనుక, వివేకముగా నీవు ప్రవర్తించావు గనుక, నీ వివేకాన్ని చూచి దేవుడు నిన్ను వెతుకుకుంటూ వచ్చాడు. అయ్యో, నా ప్రజలు ఈ క్లిష్ట పరిస్థితుల్లో, ఈ కష్ట పరిస్థితులలో నన్ను వెతుకుకుంటూ వచ్చారు కనుక ఈ సమయంలో నేను తప్ప వీరికి ఎవరున్నారు, నేను తప్ప న్యాయం తీర్చగలిగిన వ్యక్తి వీరికి ఎవరున్నారు అని దేవుడు నిన్ను వెతుకుకుంటూ వస్తాడండి. వచ్చి నీవు ఏ ఇబ్బందుల్లో ఉన్నావో, ఏ ఇక్కట్ల మధ్యలో ఉన్నావో ఆ చోట నుంచి ఆయన నిన్ను తప్పిస్తాడు. ఈ రోజు నుంచి అది చేయటం ప్రారంభించు. వివేకము కలిగి ప్రవర్తించటం నువ్వు ప్రారంభించగలిగితే, వివేకము కలిగి నీవు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి మొరపెట్టడం ప్రారంభించగలిగితే నా ప్రభు తప్పక నిన్ను కనికరించబోతూ ఉన్నాడు. నీ అవసరాలన్నీ తీర్చుటకు ఆయనే నిన్ను వెతుకుకుంటూ రాబోతూ ఉన్నాడు. ఏ చీకట్లో ఉన్నా నిన్ను వెతుకుకుంటూ రాబోతూ ఉన్నాడు. ఏ మబ్బు దినాలను వెంటాడుతూ నిన్ను వెతుకుకుంటూ రాబోతూ ఉన్నాడు. ఏ శ్రమల మధ్యలో నిలబడినా ఆ శ్రమలను తీసివేసేదానికి ఆయనే నిన్ను వెతుకుకుంటూ రాబోతున్నాడు. ఆయన నిన్ను వెతుకుకుంటూ రావాలంటే నీవు మొదట వివేకం కలిగి ఆయన వెతకాలి. ఆయనను నీవు వెతికితే నిన్ను వెతుకుకుంటూ వచ్చి నీ కష్టముల్లో నుంచి ఆయన నిన్ను లేవనెత్తుతాడు. నీవు అడిగిన ప్రతి అవసరాన్ని ఆయన తీరుస్తాడండి. అందుకే లేఖనములో కూడా చక్కని మాట రాయబడిందండి. జ్ఞాని అయిన సొలొమోన్ దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాడండి. చేస్తున్న ప్రార్థన, రాజ్యం నీదే కదా, మరి ఈ ప్రజల మీద నువ్వే కదా రాజుగా నియమించింది, నాకు జ్ఞానం ఇస్తావా లేదా అని అడగలేదండి. దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఒకటి అడుగుతున్నాడు, అయ్యా నీ ప్రజలకి, ఈ జనులకు నాకు ఏ విధంగా న్యాయము చేయాలో నాకు వివేకము కలిగిన జ్ఞానము కావాలి. చూడండి, రాజు దేవుడి సన్నిధిలోనికి వెళ్ళి బంగారు అడగలేదు, వెండి అడగలేదు, శత్రువులను అడగలేదు, ఎవరిని అడగలేదండి. రాజు వివేకము కలిగి వివేకంతో దేవుని సన్నిధిలోనికి వెళ్ళి అడుగుతున్నాడు, అయ్యా నీ ప్రజలకు న్యాయము తీర్చగలిగిన జ్ఞానం నాకు కావాలి. ఈ ప్రజలు ఎవరు నా యొద్దకు వచ్చినా ఎవరికి అన్యాయం జరగకూడదు, న్యాయమేదో అన్యాయమేదో వివేచించగలిగిన జ్ఞానము నాకు కావాలి. ఆ జ్ఞానము లేకపోతే రాజ్య పరిపాలన నేను చేయలేనయ్యా. నాకు మొదట కావలసినది ఏంటంటే వివేచించగలిగిన జ్ఞానము నాకు కావాలి అని దేవుని సన్నిధిలోనికి వెళ్ళి అడిగాడు. అడిగితే దేవుడు అన్నాడు, సొలొమోను, నీవు ఇంత వివేకముగా నా సన్నిధిలోనికి వచ్చి అడుగుతున్నావు కదా, నేను నీకెందుకు దయచేయనయ్యా అని దేవుడు జ్ఞానముతో పాటు ఐశ్వర్యమును, ఘనతను, పేరును సమస్తమును కలగచేశాడంటండి. సొలొమోను అడిగామనుకో, ఈ స్థితి నీకు ఎందుకు కలిగిందయ్యా అన్నామనుకో, సొలొమోను ఒకటి అంటాడు, నేను వివేకము గలవాడనై నా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి మొరపెట్టా, నా దేవుడు నాకు దయచేశాడు. నిజమే కదండి. వివేకము కలిగి మనం ప్రవర్తిస్తే, వివేకము కలిగి మనం దేవుణ్ణి వెతుకుకుంటూ వెళితే, వివేకము కలిగి మన అవసరం నిమిత్తం దేవుణ్ణి అడిగితే తప్పక ఆయన మన అవసరం తీరుస్తాడు. ఆయన మనల్ని వెతుకుకుంటూ వస్తాడు. ఓ సేవకుడిగా నా ముగింపు మాటలుగా చెప్తున్నానండి, ఏ చీకటి గల మబ్బు దినములో నువ్వు నిలిచిపోయావో, ఏ శ్రమ కలిగిన చోట నువ్వు నిలబడి అల్లల్లాడిపోతున్నావో, ఏ శ్రమల మధ్య తప్పించబడలేక బాధపడుతూ కన్నీరు కారుస్తున్నావో, ఈరోజు మనస్ఫూర్తిగా నీ శ్రమను బట్టి, నీ వేదనను బట్టి, నీ కష్టమును బట్టి, నీ బాధను బట్టి, నీ ఇరుకును బట్టి, నీ ఇబ్బందులను బట్టి నీవు దేవుని పాదాలు పట్టుకొని వివేకము గల దానవై, వివేకము గలవాడవై ఈరోజు నీ కుటుంబం కొరకు నువ్వు మొరపెట్టినా, నీ కుటుంబం నిమిత్తం నువ్వు వెతికినా, నీ బిడ్డల నిమిత్తం నువ్వు వెతికినా, నీ వ్యక్తిగత జీవితం నిమిత్తం వెతికినా, నీవు ఏది కావాలో దాని నిమిత్తం వివేకం గలవాడవై వెతకగలిగితే నిశ్చయముగా నీ వివేకమును చూచిన దేవాతి దేవుడు తప్పక నీవు కోరుకున్నది నీకు దయచేయబోతూ ఉన్నాడు. నీవు కోరుకున్నది నీవు అనుభవించబోతూ ఉన్నావు. ఏ వ్యక్తి వివేకముగా దేవునిని వెతుకుతాడో, ఏ వ్యక్తి వివేకముగా దేవునిని ఆశ్రయిస్తాడో, వివేకము గలవారై దేవుని పాదాలు పట్టుకొని ఏ వ్యక్తి దేవుణ్ణి అడుగుతాడో తప్పక వారి వివేకమును చూచిన దేవుడు వారు మనసులో తలంచినవి, వారు దేవునిని అడిగినవి ప్రతిదీ కూడా దేవుడు దయచేయబోతూ ఉన్నాడు. ప్రతిదీ కూడా దేవుడు అనుగ్రహించబోతున్నాడు. సొలొమోనుతో అదే అన్నాడు, బాబు నీవు వివేకము కలిగి ప్రవర్తించావు గనుక, వివేకము కలిగి నీవు నా పాదాలు పట్టుకున్నావు గనుక, నీవు కోరుకున్నదే కాదు, నీవు అడిగినదే కాదు, నీవు అడగనిది కూడా నేను నీకు దయచేస్తానని దేవుడు అతనికి దయచేశాడండి. నీవు ఈరోజు వివేకము గల దానవై, వివేకము గలవాడవై దేనిని నువ్వు అడుగుతావో, నీ వ్యాపారం నిమిత్తం అడుగుతావా? ఎలా? వివేకము కలిగి. వివేకం లేకుండా కాదండి, వివేకము కలిగి నీవు దేవుని పాదాలు పట్టుకొని, నా చేతి పని ఈ విధంగా మలచబడిందయ్యా, నా వ్యాపారం ఈ విధంగా మలచబడిందయ్యా, నాకు నా భర్తకు, నా భర్తకు నాకు విభేదాలు కలిగి ఇలాంటి చిక్కుల్లో నిలిచిపోయాం, ఇలాంటి శ్రమల మధ్య నిలిచిపోయాం, ఒక్కసారి నీవు నా వైపు తిరగవా అని నీవు దేవునిని వెతకుకుంటూ వివేకం గలవాడవై, వివేకము గలదానవై నీవు దేవుణ్ణి వెతుకుచూ ఆయన యొద్దకు వెళ్ళావనుకో, తప్పక ఈరోజు నా ప్రభు నీ యొద్దకు దిగిరాబోతూ ఉన్నాడు. నీవు వివేకం కలిగి ఆయన యొద్దకు వెళ్తే ఆయన నీ యొద్దకు వచ్చి నీ మనసులో ఉన్న కోరికను తీర్చబోతూ ఉన్నాడు. నీవు అడిగిన ఈవులు నీకు దయచేయబోతూ ఉన్నాడు. నీవు అడిగినది అడగనిది కూడా నా దేవుడు నీకు సమృద్ధిగా దయచేయబోతూ ఉన్నాడు, సమృద్ధిగా అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఈ దినము మొదలుకొని నీ కుటుంబంలో శ్రమ అనేది లేకుండా కొట్టివేయబోతూ ఉన్నాడు. ఈ దినము నుండి నీ ఇంట్లో ఇబ్బందులు ఇక్కట్లు లేకుండా తీసివేయబోతూ ఉన్నాడు.
మరణకరమైన చీకటి దినాలు, చీకటి స్వభావాలు, చీకటి మబ్బు దినాలు నీ కుటుంబాన్ని ఆవరించకుండా నా దేవుడు వాటిని కొట్టివేసి నీకు ఆనందాన్ని దయచేయబోతూ ఉన్నాడు, సంతోషాన్ని అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఈ దినము నుండి నీ చీకటి ఛాయలను తీసివేసి, నీ మబ్బు దినాలను తీసివేసి, నీ శ్రమ దినాలను కొట్టివేసి, నా ప్రభు నీవు ఏది అడిగినా, నీవు ఏది కోరుకున్నా సమస్తమును ధారాళముగా నా ప్రభు నీకు దయచేయునుగాక. ఓ సేవకుడికి నిండు మనసుతో కోరుకొని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. ఈ దినము నుండి నీ చేతి పని విషయంలో అడుగుతావా, సమృద్ధిగా నా దేవుడు దయచేయబోతూ ఉన్నాడు. నీ వ్యాపార విషయంలో అడుగుతావా, సమృద్ధిగా దాన్ని ఆశీర్వదించబోతూ ఉన్నాడు. నీ కుటుంబ జీవితంలో అడుగుతావా, నీ కుటుంబాన్ని నా దేవుడు కట్టి ముగించబోతూ ఉన్నాడు. నీ కుటుంబ విషయంలో అడుగుతావా, సమాధానం నిలబెట్టబోతూ ఉన్నాడు. నీ పిల్లల బ్రతుకు విషయంలో అడుగుతావా, తప్పక నీ బిడ్డలను కొండ మీద కట్టబడిన పట్టణము వలె, దీప స్తంభాల మీద పెట్టిన జ్యోతుల వలె నిత్యము ప్రకాశించినట్లుగా ఒక ఘనమైన స్థితిలో నీ పిల్లలు నిలబెట్టబోతూ ఉన్నాడు. నీ ఆత్మీయ స్థితిని ఆశీర్వాదకరంగా మలచబోతూ ఉన్నాడు. నీవు వివేకము గలవాడవై, వివేకము గలదానవై దేవుని యొద్దకు వస్తే తప్పక ఆయన నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించునుగాక, నీ శ్రమ దినాలు కొట్టివేయును గాక. అందుకే ఆయన అంటాడు, మందను కాపరులు ఏ విధంగా అయితే వెదకి రక్షించి కాపాడుకుంటారో ఆ విధంగా నేను నా గొర్రెలను వెదకి చీకటి గల మబ్బు దినములో అవి ఎక్కడెక్కడికి చెదిరిపోయావో వాటన్నిటిని తెలుసుకొని వాటిని పరీక్షించి పరిశోధించి వెదకి ఆ చీకట్లో నుంచి నేను తప్పించి వాటిని క్షేమకరమైన చోట నిలబెడతాను అన్నాడు కదండి. ఆయన ఎవరిని వెతుకుకుంటూ వస్తాడు అంటే, ఏ వ్యక్తి అయితే యేసయ్యను వెతుకుకుంటూ వస్తాడో ఆ వ్యక్తిని యేసయ్య వెతుకుకుంటూ వచ్చి అతడు కోరుకున్న ప్రతిదీ ఆయన ధారాళముగా దయచేయబోతూ ఉన్నాడు. కోరుకున్న ప్రతిదీ సమృద్ధిగా ఇచ్చి నెరవేర్చబోతూ ఉన్నాడు. నిశ్చయముగా ఏది ఈ దినము మీరు కోరుకుంటాడో ఈ దినము దాని నా దేవుడు మీకు దయచేయునుగాక. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. నిజమే, చీకట్లో నిలబడిపోయి చెదిరిపోయిన గొర్రెను వెదకి రక్షించున్నట్లుగా నీవు మా కొరకు వెదకి రక్షించుటకు దిగి వచ్చారు నాయన. నీవు ఎవరిని వెతుకుతారో, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న వ్యక్తులను వెతికి రక్షిస్తారో మీ లేఖనాలు సెలవించినట్లుగా, ఒకవేళ ఈ మాటలు విన్న ఈ ప్రజలు చీకట్లో నిలిచిపోయారేమో, చీకట్లో కన్నీరు కారుస్తున్నారేమో, ఏ ప్రజలందరికీ విడుదల కలుగునుగాక తండ్రి. ఏ వ్యక్తి అయితే వివేకం కలిగి నీ యొద్దకు వస్తాడో తప్పక ఆ వ్యక్తిని కనికరించండి, కటాక్షించండి, కన్నీరు తుడవండి, ఇబ్బందులు ఇక్కట్ల మధ్య నుంచి మీరు విడిపించండి. తప్పక వారు అడిగిన ప్రతి ఈవులను మీరు దయచేసి మీ సన్నిధిలో సాక్షిగా నిలుపుకోండి. మరొక్కసారి మీ సేవకుల బిడ్డలను ఆశీర్వదిస్తున్నాను. ప్రతి కుటుంబం దీవించబడును గాక, ప్రతి కుటుంబం ఆశీర్వదించబడును గాక. అలాంటి కార్యమును జరిగించి ఘనమైన నామమునకు మహిమ తెచ్చుకోమని యేసు నామములు అడిగి వేడుకొని వచ్చున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి మిమ్మల్ని వెదకి తప్పక మీరు కోరుకున్న ప్రతి ఈవులను నా దేవుడు సమృద్ధిగా మీకు దయచేయును గాక.